Audio Jungle.
రోజు ఇటువంటి రోజు వస్తుందని కలలో కూడా ఊహించలేదు. బెంగళూరు నుంచి కాశ్మీర్కి ఉల్లాసంగా ఉత్సాహంగా పిల్లల ఎగ్జామ్స్ అయిపోయినాయి, సరదాగా వెళ్దామని టూర్కని వెళ్ళారు. అనుకోకుండా అక్కడ పెహల్గాంలో ఆ ఉగ్రవాదుల దాడిలో అతి కిరాతకంగా చంపబడ్డాడు మా సోమిశెట్టి మధుసూదన్ రావు. చాలా సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి. బాల్యం నుంచి కావలి విశ్వోదయ హై స్కూల్లో పదవ తరగతి వరకు విద్యను అభ్యసించారు. జేబీ కాలేజీలో ఇంటర్ అయింది చదివాడు. కాళహస్తిలో డిగ్రీ పూర్తి చేశాడు. చాలా మంచి వ్యక్తి, మహోన్నతుడు. ఇటువంటి వ్యక్తి అనుకోకుండా ఈ విధంగా చనిపోవడం చాలా బాధాకరణం. అందువలన ప్రతి ఒక్కరూ ఈ రోజున వేల మంది వచ్చి అతనికి, వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు కూడా వెంటనే దీనిని ప్రభుత్వం వారి యొక్క అంత్యక్రియలు కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించేదానికోసంగా ప్రభుత్వ అంత్యక్రియలతో, ప్రభుత్వ లాంఛనాలతో ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటల నుంచి జరగడం పోతుంది. తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, అనిల్ గారు, వాళ్ళ కో బ్రదరు అనిల్ గారు ఆ చెన్నై నుంచి అట్నే బాడీతో పాటు ఇక్కడికి నేరుగా తీసుకురావడం కూడా జరిగింది. ఇది ఎవరు ఓదార్పు ఇచ్చే పరిస్థితి అయితే కాదు, ఎవరు వారి కుటుంబాన్ని ఓదార్చే పరిస్థితి అయితే కాదు. శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు, అధికారులు, మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి తెలియజేసి వాళ్ళ కుటుంబానికి రావాల్సిన రాయితీలని ప్రభుత్వ పరంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మాజీ శాసనసభ్యులు కూడా ఉదయం వచ్చి వెళ్ళారు, వారు కూడా భరోసా ఇచ్చి వెళ్ళారు. ప్రతి ఒక్కరూ మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరూ వారి కుటుంబానికి కావాల్సినటువంటి